Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ థర్టీ సెవెన్. ఈ రోజుతో నా లైఫ్కి సరిపడా ఫొటోస్ దిగేశాను నా హ్యాండ్సమ్ హస్బెండ్తో. ఆహాహా, ఎంత బాగుందో నా హస్బెండ్ హస్బెండ్ అనుకుంటుంటే అరుంధతి నక్షత్రం చూపించే కార్యక్రమం మొదలైంది. అక్కడ అన్ని నక్షత్రాలున్నాయి. ఏ నక్షత్రం చూడాలి అని అడిగాను నేను నోరు ఊరుకోక. నా మాటకి అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారో నిజంగానే నాకు అర్థం కాలేదు. మా మమ్మీ వచ్చి చూడాలి అంతే, ఏదో ఒకటి చూడు, కొంత సమయమైనా నోటికి తాళం వేయి అని చిన్నగా చెప్పిపోయింది. కూల్ అంటూ నా భుజం చుట్టూ ఉన్న రౌద్ర చెయ్యి నన్ను దగ్గరికి తీసుకుంది. తర్వాత మమ్మీ నన్ను తీసుకెళ్ళింది. రౌద్ర తన గదికి పంపించారు. డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం డిన్నర్ పెట్టింది మమ్మీ. బ్రతిమాలి నిద్రపోయాను మా మమ్మీ ఒళ్ళోనే. ఎంత హాయిగా నిద్ర పట్టిందో ఆ క్షణం. ఎందుకు నిద్ర పట్టదు, నా లవ్ నాకు వచ్చేసింది కదా, నా రౌడీ ఎప్పటికీ నాతోనే ఉండిపోతాడు కదా. తర్వాత రోజు ఉదయం లేపింది మమ్మీ త్వరగానే. ఇంకొంచెం సేపు పడుకుంటాను మమ్మీ అన్నాను నేను. లిల్లీ తర్వాత పడుకుందులే, పూజ ఉంది సర్ది చెప్పి నిద్ర లేపింది నన్ను. వ్రతాలు లాంటివి ఏమీ కాదు, ఒక గంటలో అయిపోయే పూజ అంది. ఊపిరి పీల్చుకున్నాను నేను. అప్పటికే నీరసం వచ్చేసింది నాకు. నాకు మళ్ళీ లైట్ వెయిట్ శారీ కట్టింది మమ్మీ. ఇప్పుడు అన్ని నగలేం పెట్టలేదు, లైట్గా నగలు పెట్టింది. దేవుని గదిలో పూజ ఏర్పాటు చేశారు. నేను రౌద్ర పూజలో కూర్చున్నా. మళ్ళీ పంచ కట్టాడు రౌద్రకి. తను చాలా ఇబ్బంది పడుతున్నాడు. తను ఇంట్రోవర్ట్ టైప్, నాలాగా అస్సలు కాదు. ఎలాగో పూజ ముగించేశారు. టిఫిన్ తిన్నారు అంతా. అప్పగింతల కార్యక్రమం మొదలైంది. నేనైతే అప్పాని పట్టుకుని ఏడ్చేశాను. మా మమ్మీ కూడా ఏడ్చింది. చందు కంట్రోల్ అవుతూ కూల్ చేశాడు మమ్మల్ని. అప్ప, మమ్మీ, చందు అందరూ వెళ్ళిపోయారు. లహరి ఉంది నా దగ్గర. ఆ రోజు సాయంత్రం మా ఇంటికి వెళ్ళాలి అట. భయపడకు అని చెప్పింది మమ్మీ. మధ్యాహ్నం భోజనాలు అయిపోయాయి. నేను డల్ అయిపోయాను. రౌద్ర నా పక్కనే ఉన్నాడిక. స్ఫూర్తి వాళ్ళ నాన్నమ్మ గారిని చూస్తుంటే నాకు భయం వేసింది. ఆవిడ పద్ధతులు పాటించే మనిషి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏ పూజ చేయాలి, ఎలా జరగాలి అని ఆవిడ అన్నీ చెప్తున్నారు. ఆవిడ చాలా మంచివారట, ఏదైనా అన్నా పట్టించుకోవద్దని చెప్పింది ఆంటీ. ఆవిడ కూడా బాగానే చూసుకున్నారు నన్ను.
ఆంటీ నన్ను కొంచెం సమయం రెస్ట్ తీసుకోమని చెప్పింది. నేను వెళ్ళి పడుకున్నాను. చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు నాకు. మమ్మీ, అప్ప, చందు బాగా గుర్తొస్తున్నారు. ఇక వాళ్ళు లేకుండా ఇక్కడే ఉండాలి నేను రోజు. ఆ మాటకి కష్టంగా ఉంది. తలుచుకోగానే బాధ అనిపించింది. ఏడుపు వచ్చేసింది నాకు. చందు నేను చేసే అల్లరి బాగా గుర్తుకొచ్చింది. మా మమ్మీ నాకు పెట్టే చివాట్లు, మా అప్ప వెనకేసుకురావడం అన్నీ అన్నీ గుర్తుకొచ్చాయి నాకు. లహరి సర్ది చెప్పసాగింది పక్కనే ఉండి. అయినా సరే చాలా బాధగా అనిపించింది నాకు. మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను. ఈవినింగ్ ఎప్పుడో లేచాను. లహరి నిద్ర లేపుతాను అని అంటే ఆంటీ వద్దు అన్నదట. నాకు మాత్రం మంచి అత్తయ్య దొరికారు. నేను లేచి రెడీ అయిపోయాను. మా ఇంటికి ఎప్పుడప్పుడు వెళ్దామా అని ఆతృతగా ఉంది నాకు. లిల్లీ త్వరగా కానివ్వు, అందరూ వెయిటింగ్ అక్కడ అని చెప్పింది లహరి. అవునే, నాకు ఒక డౌట్ అన్నాను నేను. నీకు డౌట్స్ రాకపోతే ఆశ్చర్యపోవాలి కానీ వస్తే ఆశ్చర్యపోయేదేముంది అని అంది లహరి. సీరియస్గా చూశాను దాన్ని. సరే ఏంటి విషయం చెప్పు అంది లహరి. నిన్నే పెళ్లి జరిగింది, ఇవాళ మా ఇంటికి ఎందుకు అని అడిగాను నేను. నిజంగా నీకు తెలీదా అంది లహరి ముసిముసిగా నవ్వుకుంటూ. తెలియదే, ఏదైతేనేం హ్యాపీగా ఉంది అన్నా నేను హుషారుగా. మీ ఇంటికి వెళ్ళాక ఒక కార్యక్రమం ఉంటుంది అంది లహరి. మళ్ళీ ఏదైనా పూజ? నీరసం వచ్చేసింది నాకు. అలాంటిదే అంది నవ్వు ఆపుకుంటూ లహరి. బాబోయ్, పూజలు నా వల్ల కాదే అన్నాను. ఒకసారి అద్దంలో నన్ను నేను చూసుకున్నాను. చీరలో ఉన్నాను. కనకాంబరం రంగు చీరలో, లైట్ వెయిట్ శారీ అది. పర్లేదు, చీరలో బాగానే ఉన్నాను అనుకున్నాను నేను. ఆ పూజ అవుతుందిలే, నీ వల్లే, నీకు నచ్చుతుంది కూడా అంది లహరి. పూజ నాకా? వాటికి ఆమడ దూరంలో ఉంటాను నేను, తప్పక చెయ్యాలి అన్నాను నేను. ఆ పూజ తప్పక చేసేది కాదు, ఇష్టపడి చేసేది అంది లహరి. పూజ అంటేనే భయపడతాను, దాంట్లో కూడా ఇష్టపడి చేసేది ఏంటో అది వెటకారంగా అన్నాను. మీ ఇంటికి వెళ్ళాక నీకే తెలుస్తుంది, ఇక పద అంది లహరి. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను నేను అనుమానంగా లహరిని చూస్తూ. ఏం లేదులే పదా అంది. బయటికి వచ్చేసరికి స్పందన, ఆంటీ, ముత్యం, రౌద్ర, కౌటిల్య ఉన్నారు. రౌద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆంటీ మీరు రారా అని అడిగాను నేను. నా వైపు అందరూ ముసుముసుగా నవ్వుకుంటూ చూశారు. ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాలేదు నిజంగానే నాకు. నువ్వు చిన్న వెళ్ళండి అంది లహరి.
లహరి వెనుక సీట్లో కూర్చుంది. లహరికి బై చెప్పి కదిలా. దారిలో నన్ను డ్రాప్ చేయండి సార్ అంది లహరి. అలాగేనన్నట్టు చూశాడు రౌద్ర. అదేంటి నువ్వు రావా పూజకి అని అడిగాను వెనక్కి తిరిగి లహరిని చూస్తూ. రౌద్ర నా వైపు వింతగా చూశాడు. నేను వచ్చే పూజ కాదులే అంది లహరి చిన్నగా నవ్వుతూ. నాకేం అర్థం కాలేదు. గమ్ముగా కూర్చున్నా. ఇక ఎప్పుడెప్పుడు మా ఇల్లు వస్తుందా, ఎప్పుడెప్పుడు అప్ప వాళ్ళని చూద్దామా అని తెగ వెయిటింగ్ నేను. లహరి వాళ్ళ ఇంటి ముందు లహరి దిగిపోయింది. నా దగ్గరికి వచ్చి ఆల్ the best అని చెప్పిపోయింది. మెంటలా దీనికి అనుకున్నాను నేను. పూజ ఏంటో ఉందట తెలుసా నీకు అని రౌద్రవైపు తిరిగాను. కొంత సమయం ఆలోచించాడు. హా తెలుసు అన్నాడు రౌద్ర. నా వల్ల కాదు బాబు అన్నాను సీట్లో వెనక్కి వాలి తన వైపు చూస్తూ. అంత మాట అనుకో అన్నాడు రౌద్ర. అసలే రెండు రోజుల నుంచి చేసి చేసి నీరసం వచ్చింది అన్నాను నేను. నీకు కొత్త ఉత్సాహం వచ్చేలా నేను చేస్తాను కదా అన్నాడు రౌద్ర. సర్లే అన్నాను నీరసంగా. మళ్ళీ నేనే, నువ్వు ఉండగలవా, మా ఇల్లు చాలా చిన్నది కదా అన్నాను. అని చిన్నగా నవ్వాడు. నువ్వు ఉండలేకపోతే వెళ్ళొద్దు అక్కడికి సరేనా అన్నాను నేను తన భుజం మీద వాలిపోతూ. నేను ఎక్కడైనా ఉండగలను నువ్వుంటే. ఇవాళ అక్కడ ఉండడం ముఖ్యం కదా అన్నాడు రౌద్ర. అవును కదా, లహరి చెప్పింది నాకు అని చెప్పాను. ఏం చెప్పింది అని అడిగాడు రౌద్ర. ఏదో పూజ ఉందట అని తల ఎత్తి చూశాను తనని. తను నవ్వుతున్నాడు. ఎందుకో నాకైతే అర్థం కాలేదు. తన భుజం మీద వాలిపోయి కళ్ళు మూసుకున్నాను. రెండు మూడు రోజుల్లో హనీమూన్కి సిమ్లా ఆర్ మనాలి వెళ్ళాలి అని థింకింగ్ నేను. అంతలోనే అసలే చలికాలం, మళ్ళీ గడ్డగట్టుకుపోతానేమో అన్న భయం కూడా నాలో. ఆలోచనల్లో ఉండి రౌద్ర ఎందుకు నవ్వుతున్నాడో నేను పట్టించుకోలేదు. లేకపోతే గోలగోల చేసేదాన్ని. మా ఇంటి ముందు కారు ఆపగానే ఇంట్లోకి పరిగెత్తాను నేను. హాల్లో కూర్చున్న అప్ప, చందు నన్ను చూసి నిలబడ్డారు. అప్పాని హత్తుకుపోయాను. వెంటనే మళ్ళీ మా చందు చేయి పట్టుకుని ఊపేశాను నేను. వెనకే రౌద్ర లోపలికి వచ్చాడు. మర్చిపోయాను నేను. లిల్లీ అని కోప్పడింది మా మమ్మీ. రౌద్ర చేతిలో బ్యాగ్ తీసుకున్నాను. రౌద్రకి అల్లుడు మర్యాదలు మా ఇంట్లో మొదలుపెట్టేశారు. రౌద్రకి నీ రూమ్ చూపించు లిల్లీ అని చెప్పింది మమ్మీ. దా అని రౌద్ర చేయి పట్టుకుని లాక్కెళ్ళాను నేను. నవ్వుకున్నారు మా వాళ్ళు. అప్పుడు గుర్తొచ్చి చెయ్యి వదిలేశాను నేను. నా రూమ్లోకి వెళ్ళగానే డోర్ లాక్ పెట్టి వెనక నుంచి నన్ను హత్తుకున్నాడు. ఇక్కడ ఉండగలవా అన్నాను తల తిప్పి తననే చూస్తూ. ఉంటాను, నీకేం ఇబ్బంది లేదులే, don't worry అని రూమ్ మొత్తం చూస్తూ, పర్లేదు నీట్గా ఉంచుకున్నావు అన్నాడు. నిజం చెప్పనా?
ఇదంతా మమ్మీ సర్దింది, మనకంత సీన్ లేదు అని నవ్వాను. నా తల మీద తట్టాడు తన గడ్డంతో. నేను నేర్చుకున్నానులే అన్నాను. మూతి తిప్పాను. చీరలో బాగున్నావు అన్నాడు రౌద్ర. నా కోపం ఏటో పారిపోయింది. తన వైపు తిరిగి తన మెడ చుట్టూ చేతులు వేశాను నేను. చాలా హ్యాపీగా ఉంది అన్నాను. తన తలతో నా తల ఢీ కొట్టాడు చిన్నగా. నా హస్బెండ్ పోస్ట్ కొట్టేశావు నువ్వు, చాలా లక్కీ అన్నాను కిలకిలా నవ్వేస్తూ. ఆహా అని నా నడుము చుట్టూ చేతులు బిగించాడు రౌద్ర. తన కళ్ళలోకి చూశాను. కళ్ళు మాత్రమే పైకి ఎత్తి నా చెంప కిందగా పెదవులు తాకించాడు. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తెస్తాను అన్నాను నేను. అన్నాడు. నన్ను వదలలేదు. ప్లీజ్ వెళ్ళు అన్నాను. సరే అని నన్ను వదిలాడు. నేను హాల్లోకి వెళ్ళిపోయాను. చీరలో కొత్తగా ఉన్నానట. అప్ప అయితే లిల్లీ పెద్దదైపోయింది అన్నారు. నేను మాట్లాడుతూ ఉండిపోయాను వాళ్ళతో. రౌద్ర హాల్లోకి వచ్చాడు. మమ్మీ కాఫీ ఇచ్చింది. అప్పతో మాట్లాడుతూ ఉన్నాడు. మా చందు మిస్ అయ్యాడు. నేనైతే కిచెన్లోకి వెళ్ళి మమ్మీకి అక్కడ విశేషాలన్నీ చెప్పేస్తున్నాను. నవ్వుతూ వింటుంది మమ్మీ. అప్పటికే భోజనాలు సిద్ధం చేసింది. మాట్లాడుకుంటూ భోజనాలు చేసేసాం. మా రౌడీ కాదు కాదు నా రౌడీ హస్బెండ్ సైలెంట్ ఏం కాదు, బాగా మాట్లాడతాడు. నా అంత కాపోయినా ఏదో కొంత. చందు ఎక్కడా అన్నాను నేను. వచ్చేస్తాడులే నువ్వు రా. మమ్మీ నన్ను తన గదిలోకి తీసుకుని వెళ్ళింది. ఫ్రెష్ అయి వచ్చాను. వైట్ శారీ రెడీగా ఉంది. అది కట్టింది. లహరి చెప్పిన పూజ ఇదేనా? బాబోయ్, నేనేంటి అసలు ఈ విషయం ఎలా మర్చిపోయాను? టెన్షన్ వచ్చి చేరింది నాలో నిజంగానే. లిల్లీ, మేము మూవీకి వెళ్తున్నాం అని అంది చీర కడుతూ మమ్మీ. అన్నాను. కంగారు పీక్స్లో ఉంది నాకు. లిల్లీ ఆ అన్నాను. మీకోసం మీ సంతోష సమయం ఇది. మీరు మలుచుకునే తీరును బట్టి జీవితం సాగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి మొదట చేయాల్సిన పని అంది. అన్నాను నేను. నన్ను రెడీ చేసి పాలు వేడి చేసుకుని తీసుకువెళ్ళు అని నన్ను దగ్గరికి తీసుకుని చెప్పింది మమ్మీ. నవ్వి నా నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళింది. మమ్మీ వెళ్ళాక అక్కడే కూర్చుండిపోయాను నేను. అరగంట పట్టింది ఆ సిచ్యువేషన్ని డైజెస్ట్ చేసుకోవడానికి. గట్టిగా ఊపిరి తీసుకున్నాను. నా రౌద్ర, నాకు హ్యాపీ మూమెంట్స్ ఇవి. నేను మూడిగా కంగారుగా ఉండకూడదు. మా మనసులే కాదు, మా శరీరాలు కూడా ఒక్కటిగా మారే రోజు ఇది. నేను హ్యాపీగా ఉంటూ నా రౌడీని హ్యాపీగా ఉంచాలి. ఒకసారి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో నన్ను నేను చూసుకున్నాను. నవ్వుకున్నాను.
మమ్మీ కట్టినట్టు శారీ కాకుండా సింగిల్ స్టెప్ వేసుకుని పిన్ పెట్టుకున్నాను. జుట్టును బ్యాండ్తో బంధించి చుట్టూ మల్లెలు తురుముకున్నాను. అంత పొడవు కాకపోయినా నడుం దగ్గరికి ఉంటుంది నా హెయిర్. చేతికి ఉన్న బ్యాంగిల్స్ కొన్ని తీసేశాను. మరోసారి మిర్రర్లో చూసుకున్నాను. కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసుకుని నా రూమ్ వైపుకు వెళ్తుంటే నా గుండె వేగం పెరిగిపోతోంది. ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకున్నాను. అందంగా నవ్వుతున్న రౌద్ర ముఖం మెదిలింది. అట్ ఏ టైం నా ముఖంలో నవ్వు చేరింది. నా రూమ్లో డోర్ ఓపెన్ చేశాను. సాంబ్రాణితో పాటు పువ్వుల పరిమళాలు గుప్పుమంటున్నాయి. మా చందు పనే అని అర్థమైంది. లోపలికి అడుగుపెట్టి డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగాను. నన్ను ఆశ్చర్యంగా చూశాడు రౌద్ర. నాకెందుకో అది అర్థమైంది. తను వేసిన నా పెయింటింగ్స్లో ఒకటిప్పుడు నేను ఎలా రెడీ అయ్యానో అలాగే ఉంది. వైట్ అండ్ వైట్ కుర్తీ సెట్లో చాలా క్యూట్గా హ్యాండ్స్ నాడు నా రౌడీ హబ్బీ. నా సిగ్గు అప్పటినుంచి ఎటుపోయిందో తనన్నే చూస్తుండిపోయాను. లైట్ వెలుతురులో ఇంకా వెలిగిపోతున్నాడు తను. కళ్ళెగరేశాడు. టక్కున తలదించేశాను. కాస్త బిడియంగా, కాస్త భయంగా, కాస్త సంతోషంగా, ఇంకా ఎన్నెన్నో పేరు తెలియని ఫీలింగ్స్తో పడి దొర్లుతున్నాను నేను. అక్కడే ఉన్నాడేంటి అనుకున్నాను నేను. చేతులు కట్టుకుని నన్నే చూస్తున్నాడు రౌద్ర. తన దగ్గరికి ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళాను. పాల గ్లాసు ముందుకు పెట్టాను తలదించుకుని. కథ కొనసాగుతోంది. లిల్లీ రౌద్ర పెళ్ళైపోయింది. ఇక మన సిరి ఆడియో స్టోరీస్ అనే ఛానల్ ఉంటుందండి. అందులో వలపువర్ణం అనే స్టోరీ రన్ అవుతుంది. బాగుంటుంది, ఒకసారి చూడండి. Thank you for watching this video. Video నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.